ఓం గం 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 గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు వినండి. శంకు కరుగుడ కట్టు. ఈ శంకు కరుగుడ కట్టు అనేది ఇంపార్టెంట్ మనం. ఎట్లా ఏంది అంటే, వెనకటి రోజులలో మనకు డీలర్ల కాడ కిరోసిన్ వస్తుంది. ఏది బునుగు రంగులో వస్తుంది కిరోసిన్, గుర్తుందా మీకు? బునుగు రంగులో వచ్చే కిరోసిన్ కావాలి. ఆ కిరోసిన్ తీసుకోవాలి. కిరోసిన్ తీసుకొని దాంట్లో ఉన్న కారాన్ని కట్టాలి. మనం ఎట్లా కట్టాలి అనేది మీకు వివరంగా చెప్తానండి. ఒక 100 గ్రాములు కిరోసిన్ తీసుకోండి. చింతాకు పసురు, చింత ఆకు అంటే మన చింత చెట్లు ఆకు ఉంటుంది కదా, మెత్త తెచ్చి పసురు తీయాలి. దాన్ని పసురులో ఈ కిరోసిన్ కారం కట్టింది ఉంటుంది కదా, కిరోసిన్ నుంచి కారం తీసుకున్న తర్వాత ఎవరిక కారం ఎలా తీసుకోవాలన్నది కూడా మీకు అర్థమైందో లేదో, ఒక బేకర్లో పోసుకొని కిరోసిన్ని ఇమరకాయించండి, వాడకలో పెట్టి మంచి కారం వస్తుంది. ఆ కారం తీసుకొని చింతాకు పసురుతో నూరండి. చింతాకు పసురుతో బాగా నూరి బిల్లగట్టి ఎండించి జిల్లెడు పసురుతో మళ్ళీ నూరండి. జిల్లెడు పసురుతో కూడా నూర, బాగా ఎండించిన తర్వాత మళ్ళీ దాన్ని జిల్లెడు పసురుతో నూరాల. జిల్లెడాకు పసురులతో నూరి బిల్లగట్టి మళ్ళీ ఆరనిచ్చి దాన్ని ఏం చేస్తారంటే సజ్జాకారం 100 గ్రాములు తెల్ల జిల్లెడు పాలతో మళ్ళీ నూరి పై బిళ్ళకు ఈ సజ్జాసారాన్ని కవచమిచ్చి బాగా ఆరబెట్టండి. ఆరబెట్టి బాగా ఆరనిచ్చిన తర్వాత దీనికి ఏం చేయాలంటే అత్తిపత్తి, ఏంటి అత్తిపత్తి ఆకును తీసుకొచ్చి బాగా మెత్తగా నూరండి. పేస్ట్ లాగా బాగా ఉండాలి. పుల్లలు బుల్లలు అన్నీ తీసేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. నూరుకున్న తర్వాత పేస్ట్ లాగా అయిన తర్వాతనే వాడండి దాన్ని. అంటే పుల్లలు ఉంటే పేస్ట్ కాలేదు కదా, సన్న పుల్లలన్నీ తీసేసి ఆకును బాగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చేసుకొని నూరి ఈ బిళ్ళకు కవచం వేయండి. మళ్ళీ ఏది మనం తెల్ల జిల్లెడ పాలతో నూరి బిళ్ళకు కవచం ఇచ్చినాం కదా సజ్జసారాన్ని, దానిపైన వేయండి. దానిపైన మళ్ళీ కవచం ఇచ్చి సీలు చేసి 50 పిడకల పుటమేయాలి మిత్రమా. 50 పిడకల పుటమేస్తే సున్నమైద్ది.
అర్థమైందా? ఈ సున్నాన్ని మనం ఏం చేయాలి? ఒక 100 గ్రాములు సవీరము, 10 గ్రాములు సజ్జాకారము, 10 గ్రాములు సజ్జాకారము, ఈ 100 గ్రాములు సున్నం. అప్పుడు ఏం చేయాలా? 100 గ్రాములు సున్నము, సవీరం వచ్చేసి 10 గ్రాములు, సజ్జాకారం వచ్చేసి 10 గ్రాములు. వీటిని ఏం చేయాలంటే 3 కలిపి నూరి జైనీరు తీసుకోవాలి మనం.
మొన్నే అడిగితే
జైనీరు తీసుకుంటే 30 గ్రాములు శంకుకు జైనీరు సురికించిన ఎడల శంకు కరిగి కట్టుతుంది. ఇది మంచి ఒరిజినల్ కట్టు. దీన్ని మించి మీకు ఇంకా తిరుగులేదు. బాగుంటుంది, చేసుకోండి మిత్రమా. అలా చేసుకొని మీరు ఆ సురికిచ్చిన శంకు సున్నం సురికిచ్చినామంటే కట్టుద్ది, ఇది కరిగి కట్టుద్ది. కరిగి కట్టిన తర్వాత దాన్ని తీసుకొని మీరు లోహాల మీదకి వెళ్ళచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. Okay, thank you. Okay.